హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome back to my channel. ఈరోజు లేడీస్కి, ఫ్యామిలీస్కి చాలా యూజ్ఫుల్ అయ్యే టాపిక్ గురించి నేనైతే మాట్లాడబోతున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని చూడండి. ఈరోజు లేడీస్కి, ఫ్యామిలీస్కి చాలా యూస్ఫుల్ టాపిక్ గురించి మాట్లాడదామని చెప్తున్నాను కదా. అదేంటంటే ఏం లేదండి, monthly two thousand gold saving plan గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. ఈ వీడియోను చాలా యూస్ఫుల్ అవుతుంది. మంత్లీ టూ కే సేవ్ చేస్తే మనకి ఎంత బంగారం వస్తుంది అనేది నేను ఈ వీడియోలో చెప్తున్నాను. స్మాల్ సేవింగ్స్తో గోల్డ్ ఎలా కలెక్ట్ చేయాలో సింపుల్గా ఈ వీడియోను చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓకేనా? Why monthly gold savings, ఎందుకు మంత్లీ గోల్డ్ సేవింగ్సే చేయాలి అనేసి మీలో అందరికీ అనిపిస్తుంటుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి బిగ్ అమౌంట్తో గోల్డ్ కొనడం అవుతుందా? లేదు కదా. ఈ ఇప్పుడున్న గోల్డ్ రేట్లో అది ఇంపాసిబుల్ అనేసి నాకు అనిపిస్తుంది. కానీ మంత్లీ కొంచెం కొంచెం సేవ్ చేస్తే ఫ్యూచర్లో చాలా హెల్ప్ అవుతుందని, పిల్లల ఎడ్యుకేషన్కి, మ్యారేజ్ టైంలో, ఎమర్జెన్సీలో కూడా ఈ గోల్డ్ చాలా యూజ్ఫుల్ అవుతుందనేసి నేనైతే నమ్ముతున్నాను. మంత్లీ టూ కే క్యాలిక్యులేషన్ చేస్తే ఎంత అమౌంట్ వస్తుందనేసి మీకు ఇక్కడ చూపిస్తాను రఫ్గా, ఒకసారి చూడండి. వన్ ఇయర్లో మనం టూ థౌజండ్ రూపీస్ సేవ్ చేస్తే వన్ ఇయర్కి వచ్చేసి ట్వెల్వ్ మంత్స్ కదా, టూ థౌజండ్ ఇంటూ ట్వెల్వ్ వేస్తే ట్వంటీ ఫోర్ థౌజండ్ అయితే మనకి వస్తుంది. Suppose twenty two carat gold అయితే వన్ గ్రామ్ ఎంత ఉందో నార్మల్గా రఫ్గా క్యాలిక్యులేషన్ అయితే చెప్తున్నాను. ట్వంటీ ఫోర్ అంటే థర్టీన్ థౌజండ్ ఉందనుకోండి. అప్పుడు twenty four thousand divided by thirteen thousand వేస్తే one point eight four grams వస్తుంది మనకి. టూ గ్రామ్స్ దగ్గర దగ్గరగా వస్తుంది అనమాట టూ థౌజండ్తోనే. చూడండి, three years to five years plan చేస్తే త్రీ ఇయర్స్లో two thousand thirty six months seventy two thousand అయితే అయిపోతుంది మనకి. దగ్గర దగ్గర ఎంత వస్తుంది, నియర్ సిక్స్ గ్రామ్స్ వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఫైవ్ ఇయర్స్లో అయితే నైన్ గ్రామ్స్ వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. Only two thousand rupees save చేస్తాను ఇంత లాభం వస్తుందంటే చూడండి మీరు. ఇంకా థౌజండ్ ఒక డ్రెస్ తీసుకుంటే అయిపోతుంది, టూ థౌజండ్తో ఒక శారీ తీసుకుంటే అయిపోతు అయిపోతుంది. అదే ఫైవ్ ఇయర్స్కి టెన్ గ్రామ్స్ మనమైతే దగ్గర దగ్గర టెన్ గ్రామ్స్ సేవ్ అయితే చేయొచ్చు కదా. అదే టూ థౌజండ్ పెట్టి ఒక శారీ తీసుకుంటే టెన్ ఇయర్స్ తర్వాత అదేమన్నా యూజ్ అవుతుందా? లేదు కదా. వన్ ల్యాక్ రూపీస్ సీట్ కనుక్కున్నా కూడా అది ఏమి యూజ్ కాదనేసి నా ఉద్దేశము. ఇక మీరు ఎందుకు ఆలస్యం, ప్లాన్ అయితే స్టార్ట్ చేసేయండి. ఓకే, మంత్లీ టూ థౌజండ్ అయితే సేవ్ చేసేయండి. How to save, ఎలా సేవ్ చేయాలో నేనైతే చెప్పబోతున్నాను ఈ వీడియోలో చూడండి. ఇప్పుడైతే మేము gold saving scheme monthly monthly అయితే కట్టొచ్చు. మంత్లీ క్యాష్ సేవ్ చేసి ఇయర్లో లేకపోతే ఇయర్ ఎండ్లో, ఇప్పుడు మనం డిసెంబర్ నుంచి నెక్స్ట్ డిసెంబర్కు సేవ్ చేసినా కూడా ఇట్లే ఉంటుంది. కానీ మనం సేవ్ చేయడానికి అసలు కుదరదు. సో ఇలా జ్యువెలరీ షాప్లో అయితే మనం పే చేస్తే కనుక ఖచ్చితంగా వన్ ఇయర్కి ఇంత అమౌ ఇంత గ్రామ్స్ అని యాడ్ అవుతుంది. తప్పకుండా ఇది స్టార్ట్ చేయండి. Jewellery shop gold saving scheme అయితే చాలా బెస్ట్. గోల్డ్ కాయిన్ కొని సేఫ్ లాకర్లో పెట్టడం. గోల్డ్ కాయిన్స్ కొనేసి వన్ గ్రాము టూ గ్రామ్స్ అనేసి అనేసి కొనేసి దాన్ని సేఫ్గా లాకర్లో పెడితే అది కూడా యూజ్ అవుతుంది. ఈ మెథడ్ చూస్ చేసిన లేకపోతే making charges, purity, hallmark compulsory check చేసుకోవాలండి. లేకపోతే మనం మోసపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఇంపార్టెంట్ టిప్స్ అయితే నేను మీకు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఈ త్రీ టిప్స్ మిస్ అవ్వకండి. గోల్డ్ రేట్ హై ఉంటే కొంచెం వెయిట్ చేయండి, ఓకేనా? చాలా గోల్డ్ రేట్ పెరిగిపోయింది అనుకో, కొద్దిగా వెయిట్ చేయండి. స్కీమ్లో జాయిన్ అయ్యే ముందు టర్మ్స్ అండ్ కండిషన్స్ క్లియర్గా అడిగి తెలుసుకోండి, చదివి తెలుసుకోండి. Then bills plus hallmark compulsory, bill కంపల్సరీగా పెట్టుకోవాలి, వాళ్ళతో అడిగి తీసుకోవాలి. హాల్ మార్క్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. బిఐఎస్ మార్క్ కూడా ఉందో లేదో చూసుకోవాలి ఇప్పుడు, ఓకేనా? లేడీస్ ఎస్పెషల్లీ మనమండి ఎమోషనల్గా గోల్డ్ కొనకండి, ఓకేనా? క్యాలిక్యులేషన్ చేసి స్మార్ట్గా కొనండి, ఓకే? ఇది నా ఒపీనియన్ అండి. ఫ్రెండ్స్, స్మాల్ సేవింగ్స్తో బిగ్ గోల్డ్ ఎలా బిల్డ్ చేయాలో మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను కదా. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక్క లైక్ వేసుకోండి and me friends and family మెంబర్తో share చేయండి. ఇలాంటి గోల్డ్ రిలేటెడ్ టాపిక్స్ అయితే మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి వీడియోస్ చూడండి. ఇక ముందు కూడా గోల్డ్ వీడియోస్ తప్పకుండా వన్ బై వన్ పోస్ట్ చేస్తాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి. బాయ్.